ఒక అడవిలో ఒక చిన్న కుందేలు ఉండేది. అది రోజు సంతోషంగా పచ్చని గడ్డి తింటూ పూల యొక్క సువాసనను ఆస్వాదించేది. ఆ కుందేలు చాలా మంచిది. ఎవరైనా కష్టాలలో ఉంటే తప్పకుండా సహాయం చేయాలి అని నమ్మేది. ఒకరోజు కుందేలు అడవిలో తిరుగుతూ ఒక గొర్రె వేటగాడి వలలో చిక్కుకుపోయిందని గమనించింది. ఆ గొర్రె బాధతో గట్టిగా అరవసాగింది. ఎవరైనా నాకు సహాయం చేయండి, ఈ వల నుండి బయటపడలేక ఇబ్బంది పడుతున్నాను అని అంటుంది. ఆ దయగల కుందేలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా సమీపంలో ఉన్న తన స్నేహితుడు పావురాన్ని పిలిచింది. ఓ పావురమ్మ, చూడు, ఆ గొర్రె వలలో చిక్కుకుంది, మనం దీనికి సహాయం చేయాలి అని అంటుంది. ఆ పావురం వచ్చి వలను గట్టిగా కొరికింది. కుందేలు కూడా తన చిన్న పంజాలతో వలను చింపివేసింది. పావురం, కుందేలు ఇద్దరూ కలిసి చివరికి వలను చించగలిగారు. అప్పుడు గొర్రె, ధన్యవాదాలు కుందేలా, ధన్యవాదాలు పావురమ్మ, ఈరోజు మీరు లేకపోతే నేను ఇక్కడే చిక్కుకుపోయేవాడిని అని గొర్రె అంటుంది. అప్పుడు గొర్రె చాలా సంతోషపడింది. ఆ రోజు నుంచి అది కూడా ఎవరైనా కష్టంలో ఉంటే తప్పకుండా సహాయం చేస్తానని నిశ్చయించుకుంది. అలా ముగ్గురు మంచి స్నేహితులయ్యారు. ఒక చిన్న సహాయం వల్ల గొప్ప స్నేహం పుట్టింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, సహాయం చేయడం వల్ల మంచి స్నేహితులను సంపాదించవచ్చు. ఒక చిన్న సహాయం కూడా ఎవరి జీవితాన్నైనా మారుస్తుంది. ఇలాంటి గొప్ప నీతి కథలు తెలుసుకోవాలంటే మా venkat neethi kathalu ఛానల్ని తప్పకుండా Subscribe చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను మరో 2 YouTube ఛానల్స్ కూడా నడుపుతున్నాను. venkat lord stories ఈ ఛానల్లో భగవంతునికి సంబంధించిన దేవుళ్ళ కథలు, ఆలయ విశేషాలు, రామాయణం, మహాభారతం, దత్తమహిమలు, పురాణాలు, ఇతిహాసాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ కూడా తప్పకుండా చూడండి. మా venkat lord stories ఇంకా మా Pavani Venkat vlogs channel కూడా ఉంది. ఈ ఛానల్లో మా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అలాగే మా ప్రయాణ అనుభవాలు, టూరింగ్ వీడియోలు, మ్యారేజ్ వీడియోలు చూడాలంటే ఈ ఛానల్ను కూడా ఒకసారి చూడండి. మా Pavani Venkat vlogs channel నచ్చితే Subscribe చేయండి. మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.